నేను చదువుకున్నప్పుడే ఇదే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో విద్యార్థి సంఘ నాయకుడిగా ఉండి నా మీద విద్యార్థి పరిషత్లో ఉన్నప్పుడు 32 కేసెస్ నా మీద, 32 కేసెస్. ఇవాళ నా మీద ఎన్ని కేసులు తెలుసా మీకు? 100 కేసెస్ నా మీద, 100 కేసెస్. నా ప్రాపర్టీస్ కోసమో మొన్న మొన్న టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ అయింది, 60 లక్షల మంది భవిష్యత్తు నాశనమైంది. అయిందా లేదా? నేను కొట్లాడినా హైదరాబాద్ కొట్లాడినాకనే Karimnagar కి వస్తున్నా. నేను Karimnagar కి వస్తుంటే నాకు ఒక సిఐ ఫోన్ చేసిండు, సార్ నీ మీద కేసు బుక్ అయింది సార్ అన్నాడు. ఎందుకే అని అన్న, ఏ కామన్ కదా కేసులు కామన్ కదా, ఏం కేసు చెప్పు అన్న. సార్ నువ్వు హిందీ పేపర్ లీక్ చేసినావు అన్నాడు. నేనన్నా ఓ maths ఓ science paper leak, Hindi paper leak చేస్తుందా అన్న ఎవడన్నా? హిందీ పేపర్ లీక్ చేస్తారా ఎవరన్నా చెప్పరు. నేను టీఎస్పీఎస్సీ కోసం నేను కొట్లాడుతుంటే హిందీ పేపర్ లీక్ చేసినా కేసు పెట్టి జైలు పంపారు 2 రోజులు, 2 డేస్ జైలు పంపారు. టీచర్స్ కోసం ఎంప్లాయీస్ కోసం 3170 వ్యతిరేకంగా కొట్లాడితే మళ్ళీ 2 డేస్ జైలు పంపారు నన్ను. అలా 100 కేసెస్ అలా మా కుటుంబం కోసమో నా కోసమో కదన్నా, రైతుల కోసం కొట్లాడితే కేసు, మీ అన్ఎంప్లాయ్మెంట్ గురించి కొట్లాడితే కేసు, ఉద్యోగ గురించి కొట్లాడితే కేసు, ఎస్టీ ఎస్సీ బీసీ గురించి కొట్లాడితే కేసు, అగ్రవర్ణాల పేదలకు రిజర్వేషన్ కల్పించాలని కొట్లాడితే కేసు, ఇట్లా అన్ని కేసులు కొట్లాడి కొట్లాడితే వాళ్ళ 100 కేసులు ఉన్నటువంటివి ఒక వ్యక్తి ఎప్పుడైనా లైఫ్లో ఉండగలుగుతారా? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ ఒక్కసారి కోర్టు పోతే పొద్దుంచి సాయంత్రం కోర్టు అయిన పడాలి ఒక్క కేసు కోసమే. అలా 100 కేసులు నిన్న 4 కేసుల కోసం కోర్టు పోయొచ్చినాయి. అలా ఇవాళ ఏ పొలిటీషియన్ అంటే వాళ్ళ 100 కేసులు దేశంలో నాదే హైయెస్ట్ రికార్డు ఇది. ఏ ఎంపీ మీద 100 కేసులు లేవు దేశంలో. ఏ రాష్ట్ర అధ్యక్షుడు ఏ ఎంపీ కూడా ప్రజా సమస్యల మీద 2 సార్లు జైలుకు వెళ్ళాను, 2 సార్లు జైలుకి వెళ్ళాను నేను. 2005 నుంచి 2011 వరకు 5 ఇయర్స్ లో నేను కార్పొరేట్ 5 ఇయర్స్ లో 7 టైమ్స్ జైలుకి పోయినా, 7 టైమ్స్. నన్ను 3 సార్లు చంపే ప్రయత్నం చేశారు నన్ను, 3 టైమ్స్. రాఖీ సినిమా చూసారా మీరు? పెట్రోల్ ముడతాడు చూసారా? అట్లా నన్ను నా కుటుంబాన్ని చంపే ప్రయత్నం చేశాను, 3 సార్లు చంపే ప్రయత్నం చేశాను. ఇవాళ హైదరాబాద్లో భాగ్యలక్ష్మి గుడి దగ్గర మీటింగ్ పెట్టిన తెలుసా మీ అందరికీ? నన్ను నా భార్యను చంపుతున్నారు, నా పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారు. భాగ్యలక్ష్మి మీటింగ్ దగ్గర మీటింగ్ పెట్టుకుని ఒకటేసి గెలిపించారా మీరు నన్ను?
ఇప్పుడు హైదరాబాద్ అయినా పోటీ చేస్తున్నాను ఏమన్నా? కానీ ధర్మం కోసం పనిచేయాలి, దేశం కోసం పనిచేయాలి. ఒక ఆలోచనతో పనిచేస్తున్న తప్ప వేరే ఉద్దేశం కాదు. ప్రతి ఇష్యూ మీద కొట్లాడా నేను. రాష్ట్ర అధ్యక్షుడు ప్రతి ఇష్యూ మీద కొట్లాడినా. Karimnagar అభివృద్ధితో పాటు నన్ను కేంద్ర సెంట్రల్ పార్టీ నన్ను రాష్ట్ర అధ్యక్షుడు చేసింది. ఈ తెలంగాణలో పేదలను ఆదుకోవాలని చెప్పి ఒక ఖచ్చితంగా పనిచేసిన నేను. ప్రజా సంగ్రామ యాత్ర 150 days, 150 days 1600 kilometers ఇలా ప్రజా సంగ్రామ యాత్ర చేసి పేదోళ్ళ కష్టాలు ఏందో తెలుసుకునే ప్రయత్నం చేసిన. ఇది నరేంద్ర మోడీ గారు మరి జేపీ నడ్డా గారి యొక్క ఆశీర్వాదంతో. కొన్ని కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళ వచ్చినాక ఎలక్షన్స్ ముందు హామీ చాలా మంది అన్నారు మొన్నదాకా, ఏ బీజేపీ లేదా ఊకే అయోధ్య పేరు ఓట్లు వేయించుకుంటారు, ఓట్లు వేయించుకుంటారు, ఓట్లు వేయించుకుంటారు అన్నారు. ఇప్పుడు ఏం మాట్లాడతారు? ఇప్పుడు ఏం మాట్లాడతారు?